అందరికీ నమస్కారం. పుణ్యక్షేత్రం ఛానల్కి స్వాగతం. Arunachalam అనగానే మనలో చాలామందికి Arunachalam గుడి, గిరి ప్రదక్షిణ, అలానే రమణాశ్రమం అంటే తెలుస్తుంది. కానీ స్కందాశ్రమం, విరూపాక్ష గుహ, Arunachalam కొండ మీదకి ఎక్కడం అంటే చాలా తక్కువ మందికే తెలుస్తుంది. అలా Arunachalam కొండ ఎక్కడం తెలియని వాళ్ళకి, అలానే కొండ ఎక్కలేని వాళ్ళకి ఈ వీడియో మంచిగా ఉపయోగపడవచ్చు అనిపిస్తుంది. ఇక ఆలస్యం చేయకుండా Arunachalam కొండ ఎలా ఎక్కాలో ఇప్పుడు చూద్దాం. Arunachalam కొండ మీదకి ఎక్కడానికి మనకి 2 మెట్ల మార్గం ఉంటుంది. కానీ రెండవది చాలా కష్టం. ఇప్పుడు మనం చూస్తున్నది కొంచెం సులువుగా అందరూ వెళ్ళే దారనమాట. ఇదే Arunachalam Ramana Maharshi ఆశ్రమం వెనుక వైపు ఉన్న గేట్. అక్కడి నుంచి మనకు కనిపిస్తున్న మెట్లు ఇవి. మరి రెండవ మార్గం ఎక్కడుంది అంటే Arunachalam గుడికి వెనుక వైపు వెస్ట్ గోపురం, పశ్చిమ గోపురం, పెయి గోపురం, ఆ వెనుక వీధిలో మనకు కొండ మీదకి ఎక్కడానికి మెట్లు కనిపిస్తాయి. వెంటనే కనిపించవు. ఆ వీధిలో కొంచెం నడిచిన తర్వాత, ఇళ్ల మధ్యలో నడిచిన తర్వాత మెట్లు కనిపిస్తాయి. కానీ ఎక్కడానికి దిగడానికి అంటే దిగడానికి కాస్త వాటంగా ఉంటాయి, కానీ ఎక్కడానికి మాత్రం మరీ ఇబ్బందికరంగా ఉంటాయి. అందుకని రమణ మహర్షి ఆశ్రమం వెనుక నుంచి రావడమే ఉత్తమం. ఎందుకంటే ఇక్కడి నుంచి చాలామంది జనాలు వస్తూ పోతూ ఉంటారు కాబట్టి. అలానే పెయి గోపురం అంటే ఆ పశ్చిమ గోపురం వెనుక వైపు ఉన్న మెట్ల దగ్గర నుంచి మనం దిగుదాము. అలా ఆ మెట్లు కూడా ఎలా ఉన్నాయో ఒకసారి ఈ వీడియోలో చూపిస్తా. అంటే మనం రమణ మహర్షి ఆశ్రమం వెనుక నుంచి ఉన్న మెట్లెక్కి పేయి గోపురం దగ్గరున్న మెట్ల ద్వారా కిందకి దిగుతామన్నమాట. మరి మీరు కూడా ఈసారి ఎప్పుడైనా వచ్చినప్పుడు ఈ మెట్ల మార్గం ద్వారా పైకెక్కాలి అనుకుంటే ఈ గేట్ ఉంది కదా, ఇది పొద్దున 5 గంటలకి ఓపెన్ చేస్తారు, మధ్యాహ్నం 12 దాకా ఉంటుంది. తర్వాత సాయంత్రం 2 నుంచి 5:30 వరకు గేట్ ఓపెన్ ఉంటుంది. అలానే ఈ స్కందాశ్రమం, విరూపాక్ష గుహ అని ఉన్నాయి కదా, వీటికి పొద్దున 8:30 నుంచి సాయంత్రం 4:30 వరకు ఓపెన్లో ఉంటాయి. ఆ టైంలో మీరు వెళ్ళడం, అక్కడ ధ్యానం చేసుకోవడానికి చాలా బాగుంటుంది. అలా కాకపోయినా 1.4 కిలోమీటర్లు ఇలా కొండ ఎక్కి ఎక్కి స్కందాశ్రమం చేరుకుంటాం కదా, కొంచెం అలసిపోయినట్లుంటాం. అలానే గిరి ప్రదక్షిణ చేసి ఆలయంలో చాలాసేపు వేచి ఉండి స్వామివారిని దర్శించుకొని ఇదంతా అలసిపోయి ఉంటాం అనుకోండి, హాయిగా అక్కడే అలా ధ్యానం చేస్తూనే నిద్రలోకి కూడా వెళ్ళిపోవచ్చు. ఇక ఈ మెట్లు, ఈ దారి మార్గం చూస్తే చాలా క్లీన్గా ఉంది కదా. అలానే మనం కూడా కొండ ఎక్కేటప్పుడు ఆ క్లీన్లీనెస్ అన్నది మెయింటైన్ చేయాలా. ఎందుకంటే Arunachalam కొండ అంటేనే శ్రీచక్ర ఆకారము అని, లేదంటే సాక్షాత్తు శివుడి రూపమని చెబుతూ ఉంటాం కాబట్టి మనం కొండెక్కేటప్పుడు చాలా మర్యాదగా భక్తిగా ఎక్కుతూ ఎక్కడంటే అక్కడ ఉమ్మకుండా తుమ్మకుండా చెత్తని ఎక్కడ పడితే అక్కడ పడేయకుండా ఒక డిసిప్లైన్తో వెళ్ళాలి. రెండోది వచ్చేసి వీలైనంత మౌనం పాటించడం. కొండ ఎక్కిన దగ్గర నుంచి స్కందాశ్రమమైన, విరూపాక్ష గుహ అయినా, లేదంటే సడైస్వామి గుహ అయినా ఎక్కడైనా మౌనం పాటించడం అన్నది రెండవది. ఇలా చేస్తూ మనం ఆ అరుణాచల కొండ అందాలని చూసుకుంటూ మెల్లమెల్లగా వెళ్ళిపోయామనుకోండి, అసలు అలసటే అనిపించదు. ఇక మూడవది, అసలు ఈ స్కందాశ్రమం ఏంటి, ఈ కొండ మీద ఈ విరూపాక్ష గుడి ఏంటి, వీటన్నిటి గురించి మన పెద్దలు చెప్పిన ప్రవచనాలు లేదంటే విషయాలు ఉంటే వాటిని వింటూ ఈ కొండెక్కి ఆ భావనతో ఈ కొండని చూస్తే ఇంకా ఆధ్యాత్మిక అందం ఆనందం మనకి కలిగే ఆస్కారం ఉంటుంది. మరి ఇంత కష్టపడి స్కందాశ్రమానికి ఎందుకు వెళ్ళాలి, అసలు ఈ స్కందుడు ఎవరు అని మీకు అనిపించవచ్చు. దాని గురించి ఇప్పుడు మాట్లాడుకుందాం. Arunachalam అనగానే అరుణాచలేశ్వరుడు ఎంతగా గుర్తొస్తారో రమణ మహర్షి కూడా అంతే గుర్తొస్తారు. ఈ రమణ మహర్షికి సంబంధించిందే స్కందాశ్రమం. అంటే రమణ మహర్షి ఒకప్పుడు ఈ కొండ మీద విరూపాక్ష గుహలో కూర్చొని చాలా ఏళ్ళు ధ్యానం చేసేవాళ్ళట. అయితే ఆ విరూపాక్ష గుహ ఎలాంటిదంటే చాలా ఉక్కపోతగా వేడిగా ఉంటుంది. అందుకని రమణ మహర్షి కష్టపడుతున్నారని ఆ రమణుల శిష్యులైన స్కందుడు అనే ఒక ఆయన అడవంతా గాలించి ఒక మంచి ప్లేస్ చూసుకొని అక్కడ ఒక ఆశ్రమాన్ని నిర్మించారు. అయితే దాని గురించి చెప్పుకునే ముందు ఒకసారి కొండ మీద నుంచి Arunachalam టెంపుల్ని చూద్దాం. చూశారు కదా, ఇక్కడి నుంచి చూస్తే 8 గోపురాలు మాత్రమే కనిపిస్తాయి. ఇదే ఫస్ట్ మనకు కనిపిస్తుంది. ఆ తర్వాత అక్కడి నుంచి కొంచెం ముందుకి నడుచుకొస్తే స్కందాశ్రమం కనిపిస్తుంది. అయితే ఇందాక ఎక్కడ ఆగామో అక్కడి నుంచి మొదలు పెడతాను. అలా స్కందుడు తన గురువు గారైన రమణ మహర్షి హాయిగా ప్రశాంతంగా ధ్యానం చేసుకోవాలని నిర్మించిన ఆశ్రమమే స్కందాశ్రమం. అలా రమణులు ఇక్కడొచ్చి ధ్యానం చేసుకున్నారట. అలానే ఈ ప్లేస్కి ఇంకొకటి కూడా ఉంటుంది. ఈ ప్లేస్లోనే ఆ రమణులు వాళ్ళ తల్లికి మోక్షం ప్రసాదించారు అని కూడా చెబుతూ ఉంటారు. ఓ 12 గంటల సేపు ఒక చేతిని శిరస్సు మీద, మరో చేతిని హృదయస్థానం మీద, తన తల్లి హృదయస్థానం మీద పెట్టి అలానే కూర్చున్నారని, ఆ తర్వాత ఎవరో అయ్యా అమ్మగారు చనిపోయారంటే చనిపోలేదు లీనమైపోయారని అన్నారట. అందుకని ఇక్కడ రమణుల అమ్మగారి ఫోటో, రమణ మహర్షి ఫోటో కూడా ఉంటుంది. అక్కడ ఆ రూమ్స్లో కూర్చొని మనం కూడా ధ్యానం చేసుకోవచ్చు. అలా ధ్యానం చేసుకున్న తర్వాత కొంచెం ముందుకొచ్చి లెఫ్ట్ సైడ్లో ఒక గేట్ పెట్టేసి ఉంటారు. అందులో నుంచి తొంగి చూస్తే రమణులు అక్కడ కూర్చొని స్నానం చేసుకొని 3 వేళ్లతో విభూతి పెట్టుకునేవాళ్ళంట. ఆ రాయి కూడా మనకు కనిపిస్తుంది. ఇక ఆ తర్వాత ఇలా మనం అక్కడి నుంచి ఎదురుగా ఉన్న మెట్లు దిగుతూ వచ్చాము అని అంటే విరూపాక్ష గుహకి దారి అని అక్కడక్కడ మనకు డైరెక్షన్స్ కనిపిస్తాయి. అలా మనం మెట్లు దిగుతూ వస్తుంటే ఆ కొండ అందాలు, ఆ చెట్లు అవన్నీ కూడా చాలా మంచిగా ఉంటాయి. అదే ఒకసారి మనం ఇలా వీడియో ద్వారా చూస్తున్నాము. అయితే స్కంద ఆశ్రమాన్ని ఎందుకు వీడియో తీయలేదు అంటే, తీయొద్దు, వీడియోలు ఫోటోలు అలో లేదు అన్నారు కాబట్టి మనం తీయలేదు. అందుకే గూగుల్ నుంచి డౌన్లోడ్ చేసిన ఇమేజ్ మీకు చూపించాను. ఇలా మనం స్కందాశ్రమం గురించి కొంచెం తెలుసుకుందాం. అంటే స్కందుడు తమ గురువుగారి కోసం ఒక ఆశ్రమం నిర్మించి కొండ మీద కోనలో నీళ్లు పోతూ ఉంటాయి కదా, వాటిని దారి మళ్లించి ఆ ఆశ్రమం పక్కకు వచ్చేలాగా చేసి ఇదంతా చేశారు కదా. మరి విరూపాక్ష గుహ అంటే ఏంటి, అసలు ఆ విరూపాక్షుడు ఎవరు అని ఇప్పుడు మాట్లాడుకుందాం. 13 లేక 14వ శతాబ్దంలో విరూపాక్ష దేవ అనే ఒక ఆయన సాధువు ఉండేవాళ్ళట. ఆయన గుహై నమశివాయ అనే గురువుగారి దగ్గర శిష్యరికం చేశారు. ఆ గుహై నమశివాయ గుహ కూడా కింద ఉంటుంది, ఈయన పైన ఉంటాడు. అలా ఈ విరూపాక్ష దేవ అనే ఆయన ధ్యానం ఇక్కడ చేసుకునే వాళ్ళంట ఈ గుహలో. ఇప్పుడైతే రూమ్ అది కొంచెం గట్టాం కానీ ఒకప్పుడు అంటే ఆ బండ కింద గుహలా ఉంటుంది కదా, అక్కడే విరూపాక్ష దేవ అనే సాధువు లేక శిష్యుడు అక్కడ తపస్సు చేసి చివరిగా చనిపోయేటప్పుడు ఏం చేశారంటే తన శరీరమే బూడిద కుప్ప అయిపోయిందంట. దాన్ని అందరూ బూడిదలింగం అన్నట్టు చెప్తారంట, కానీ నిజానికి అది ఆయన శరీరం అలా బూడిదైపోయిందంట. అది కూడా ఒక పెట్టెలో పెట్టి జాగ్రత్తగా ఉంచారు. అయితే దాని మీద కూడా కోర్టులో కేసు నడిచిందంట. వినడానికి చాలా ఆశ్చర్యంగా ఉంది కదా, మాదంటే మాదని. చివరిగా ఏదో ఒక మఠానికైతే వచ్చిందంట. ఇది చాగంటి కోటేశ్వరరావు గారు చెప్పినప్పుడు విన్నాను. ఇక ఈ రెండు గుహలే కాకుండా మరో గుహ కూడా ఉంది. అంతకంటే ముందు ఇక్కడ చూసారా, శివనారాయణ స్వామి అనే ఆయన 17 ఏళ్ళు ఇక్కడ ఉన్నారంట. అయితే ఈయన జీవ సమాధి శేషాద్రి ఆశ్రమం అనే దాంట్లో ఉంది. ఆయన ఉన్న ప్లేస్ కాబట్టి అక్కడ ఒక ధ్యాన కేంద్రం కూడా ఉంటుంది. అక్కడ మనం ధ్యానం చేసుకోవచ్చు. అక్కడి నుంచి కొంచెం పక్కకి చూస్తే ఇలా మనకు ఒక దారి కనిపిస్తుంది. అలా నడుచుకుంటూ వస్తే మ్యాంగో ట్రీ కేవ్ అంటే చూత గుహ, ఇంకా సడై స్వామి ఆశ్రమం ఇవి కనిపిస్తాయి. చూసారా, మలైపాల్ తీర్థం, ఇది కూడా చాలా స్వచ్ఛంగా ఉన్నాయి. నీళ్లు తాగితే చూడ్డానికి పచ్చగా అలా ఉన్నాయి కానీ తాగినప్పుడు చాలా బాగున్నాయి. అయితే ఇక్కడ రాశారు కదా ములైపాలో మలైపాలో అని, ఎందుకంటే ఉన్నాములై అని ఉంది కదా, ఆమె ఉన్నామలై అమ్మవారేమో, అంటే పార్వతీదేవికి తమిళంలో ఆ పేరు కదా. ఆ అమ్మ పార్వతీ అమ్మ పాలు అన్నట్టు అర్థం వస్తుంది ఒక రకంగా చెప్పాలంటే. నేను ఇక్కడికి వచ్చినప్పుడు అందులో నుంచి నీళ్లు ఎలా తీసుకోవాలో నాకు తెలీదు. అయితే ఇప్పుడు అక్కడ నీళ్లు తీసుకొస్తున్నారు కదా, ఆ స్వామే ఆపి ఒక చెంబుతో నీళ్లు పోసి చేతులు కడుక్కొని నెత్తి మీద చల్లుకో అని చెప్పి మరొక చెంబుతో నీళ్ళు ఇచ్చారు. అన్నీ తాగేసా. ఇంకా కావాలా అన్నారు, చాలండి అన్నాను.
తాగే ముందు కాస్త సందేహమే, ఆ నీళ్లు ఎలా ఉంటాయో ఏంటో అని. తాగినప్పుడు ఏం కాలేదు, తాగిన తర్వాత ఏం కాలేదు. అలా ఆ తీర్థం పక్కన ఉన్న గుడి అమ్మవారి గుడి. ఇక అక్కడి నుంచి ఇలా కిందకి మెట్లు నడుచుకుంటూ వస్తే ఒకవైపేమో చూత గుహ ఉంటుంది, అది కొంచెం గుడిలాగా కట్టారు. ఇంకొక వైపు వస్తే ఇలా సడై స్వామి గుహ, అలానే ఆ రేకుల షెడ్ లాగుంది కదా, అందులో 11 గంటల నుంచి 2 గంటల వరకు మనకు ఉచిత భోజనం పెడుతూ ఉంటారు. అలా నేను కూడా పొద్దున 9 గంటలకి కొండెక్కడం మొదలుపెట్టి 10 కల్లా స్కందాశ్రమానికి వచ్చి 10 నుంచి 11 దాకా అక్కడే ధ్యానంలాగా నిద్రపోయి అక్కడి నుంచి మళ్ళా గంట సేపు ఇక్కడికి నడుచుకొచ్చాను. ఇక్కడ భోజనం చేసేసి కాసేపు సేద తీరి తర్వాత చూత గుహ, ఆ పక్కనే ఉన్న శివాలయం అవి చూసుకొని అక్కడి నుంచి మెల్లగా మెట్లు కిందకి దిగేస్తే గుహై నమశివాయ గుహ వచ్చింది. అయితే ఇంతకు ముందు చెప్పడం మర్చిపోయిన 2 విషయాలు చెప్పి మిగిలినవి కంటిన్యూ చేస్తా. అదేంటంటే మనం విరూపాక్ష గుహ అనుకున్నాం కదా, Arunachalam కొండ మీద గాలి తోలినప్పుడు అది ఆ గుహలోకి వస్తే ఓంకారం వినిపిస్తుందంట. అది ఒకటి. 2, శివనారాయణ టెంపుల్ అని చూస్తాం కదా, ఆయన కొండ మీద కూర్చొని తపస్సు ధ్యానం చేసుకుంటా ఉంటే కొండ కింద నుంచి రెగ్యులర్గా ఒక ఆయన ఈయన కోసం పాలు తీసుకొచ్చేవాళ్ళంట. ఇవి 2. ఆ తర్వాత మనం చూత గుహ చూసుకొని సడై స్వామి గుహ చూసుకొని ఇలా వచ్చేస్తే దారిలో మనకు మురుగన్ గుడి కూడా కనిపిస్తుంది. ఇవన్నీ కొత్తగా కట్టారేమో, ఇళ్ళు ఇలా చాలానే ఉంటాయి. అందుకని మనం కంగారు పడిపోవాల్సిన అవసరం లేదు. ఆ మెట్టు ఈ మెట్టు ఎక్కుతూ దిగుతూ ఉంటే మనకే విషయం తెలిసిపోతుంది. లేదంటే అక్కడున్న సాధువుల్ని ఎవరు అడిగినా కూడా ఏం కావాలి మనకు అది చూపిస్తారు. నేను కొంచెం రౌండ్ వేసుకొచ్చాను. చూత గుహ నుంచి ఆ మహాలింగేశ్వర స్వామి దగ్గరికి వెళ్ళి అక్కడి నుంచి ఆ పక్కనున్న మెట్లు దిగి ఆ నుంచి శరవణ ఆ కుమారస్వామి గుడికి వచ్చి అక్కడి నుంచి మళ్ళా మెట్లెక్కి ఇట్లా వచ్చాను. అయితే మధ్యాహ్నం అన్నదానం అన్నాను కదా, ఆ బోర్డు చూసి ఆ డైరెక్షన్లో వెళ్ళిపోతే జటై స్వామి ఆశ్రమం అని కనిపిస్తుంది. సడై స్వామి, అక్కడే మనం తినొచ్చు. జటై స్వామి అన్న సడై స్వామి అన్న ఒకరే కాబట్టి టెన్షన్ అవసరం లేదు. ఇంకా ఇలా మనం దిగుతుంటే గుహై నమశివాయ గుహకి మనకు దారి కనిపిస్తుంది. ఇక్కడ కొంచెం జాగ్రత్తగా ఉండాలి, జనాలు ఎక్కువగా కనిపించరు, రాళ్ళు బండబండగా ఉంటాయి. దిగే అప్పుడు కొంచెం జారినా చాలా కష్టం అనిపిస్తుంది. అలా మనం మెల్లగా దిగుతూ వచ్చేసామనుకోండి, అక్కడే గుహై నమశివాయ గుహకి దారి కూడా కనిపిస్తుంది. ఇంతకీ గుహై నమశివాయ ఎవరు, పేరులోనే గుహ ఉందే అనుకుంటున్నారా? ఆయన గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఈ గుహై నమశివాయ అనే ఆయన 1580 లేదా 90లో కర్ణాటకలో వీరశైవుల కుటుంబంలో జన్మించారు. చిన్నప్పటి నుంచే ఆధ్యాత్మిక భావన ఎక్కువ ఉండడం, శివుడి ధ్యాస ధ్యానం వీటి వలన ఆయన ఆంధ్రప్రదేశ్లో ఉన్న అప్పటి శ్రీశైలానికి వచ్చారు.
అక్కడే ఒక 12 ఏళ్ళు ఒక గురువు గారు శివానంద దేశిగర్ అనే ఆయన దగ్గర శిష్యరికం చేశారు. అయితే ఒకరోజు మల్లికార్జున స్వామి కల్లో కనిపించి Arunachalam వెళ్ళమన్నట్టు అనిపించింది. అదే గురువుగారికి చెబితే ఆయన కూడా ఆశీర్వదించి పంపించారు. అలా 1600 అక్కడికి వచ్చేసరికి మన గుహై నమశివాయ అనే ఆయన Arunachalam వచ్చారు. వచ్చి రాగానే Arunachalam, అరుణాచలేశ్వరుడి మీద ఎన్నో కవితలు, పద్యాలు రాశారట. కానీ ఆయన ఎప్పుడూ Arunachalam గుడి లోపలికి వెళ్లకుండా ఉండేవాళ్ళట. అయితే ఒకరోజు వాళ్ళ గురువు గారు ఉన్నారు కదా, శ్రీశైలంలో ఉన్న ఆయన, ఆయనే అక్కడ ఎదురుగా కనిపించారంట. కేవలం ఆయనే కాదు, ఆయన శిష్యులు కూడా. అలా గురువుగారికి ఈయన నమస్కరించారు. ఆ గురువుగారు సరాసరి గుడిలోకి వెళ్ళి స్వామివారిని దర్శించుకున్నారట. ఇక ఆయనతో పాటు, అంటే గురువు గారితో పాటు ఈ గుహై నమశివాయ కూడా లోపలికి వెళ్ళారు. అలా కొంతసేపు కళ్ళు మూసుకుని ధ్యానం చేసిన తర్వాత తిరిగి చూస్తే ఎవ్వరూ లేరు, గురువుగారు లేరు, ఆ శిష్యులు లేరు. ఇక ఎదురుగా ఉన్న అరుణాచలేశ్వరుని చూస్తే ఆ గురువుగారి రూపం అక్కడ కనిపించింది. అప్పుడు ఈ గుహై నమశివాయ అనుకున్నారట, ఓహో, నాకు సందేహ నివృత్తి చేయడానికే ఆ భగవంతుడు గురువు రూపంలో వచ్చి నన్ను లోపలికి తీసుకొచ్చారు అని. ఆ రోజు నుంచి రోజు స్వామివారికి పూలమాల, ఈయన కవిత ఇలాగా సమర్పించేవాళ్ళట. ఇంకా ఇలా చెప్పుకుంటూ పోతే గుహై నమశివాయ అనే ఆయన గురించి మనం చాలా మాట్లాడుకోవచ్చు, చాలా ఆధారాలతో కూడా మాట్లాడవచ్చు. అవన్నీ నెక్స్ట్ వీడియోలో ఎప్పుడైనా మాట్లాడుకుందాం. ప్రస్తుతానికైతే ఆ గుహై నమశివాయ అనే జీవ సమాధి నుంచి మనం రెండు రకాలుగా కిందకి దిగొచ్చు. ఒకటి బావి వైపు వచ్చి దిగితే ఇప్పుడు మనం వచ్చిన దారిలో వస్తాం. అలా వస్తే పేయి గోపురం దగ్గర కాకుండా నైరుతి మూల, గుడి గోడకి నైరుతి మూల మనం దిగాల్సి వస్తుంది. ఎలా వచ్చినా పర్లేదు, నేను ప్రస్తుతం ఇలా వచ్చాను. అక్కడ ఎందుకో ఈ ఇల్లు నాకు బాగా నచ్చింది. అంటే ఈ వీడియో కూడా మీకు గుర్తు కోసం చెబుతున్నా. ఇలా మనం మెట్లన్నీ దిగొచ్చిన తర్వాత ఇలా ఇళ్ళ మధ్యలోనే వస్తూ ఉంటే మనకు గుడి వెనక దిగేస్తాము. ఏం కంగారు పడకుండా ఇలా ముందుకొచ్చేయచ్చు. లేదా ఆ జీవ సమాధి పక్క నుంచి ఉన్న, అంటే బావి పక్క నుంచి కాకుండా ఎడమ చేతి వైపు నుంచి ఉన్న మెట్లు దిగితే పెయ్యి గోపురం దగ్గర దిగుతాం. ఎలా అయినా సరే ఇక్కడ గేట్లు అవి ఉండవు కాబట్టి ఈ మార్గంలో మనం ప్రతిసారి వెళ్ళొచ్చు. కానీ మెట్లు సరిగా లేకపోవడం, జనాలు లేకపోవడం, దీని వలన రమణ మహర్షి ఆశ్రమం వెనుక ఉన్న మెట్లెక్కి వెళ్ళి ఇట్లా దిగేస్తేనే మంచిది. ఇదండి Arunachalam గిరిపైన కొండ మీద ఉండే ఆశ్రమాలు, గుహలు. కనుక మీరెప్పుడైనా Arunachalam వస్తే తప్పకుండా అరుణాచల కొండ మీదకైతే ఎక్కే ప్రయత్నం చేయండి. మౌనంగా భక్తిగా కొండ ఎక్కుతూ పరిపూర్ణమైన అరుణాచల యాత్రని ముగించుకోవాలని కోరుకుంటున్నాను. అలానే మరిన్ని విషయాలు నా ద్వారా పుణ్యక్షేత్రం ఛానల్ ద్వారా వినాలనుకుంటే ఒక చిన్న లైక్.